ఫ్రెండ్స్, నేను ఇప్పుడు పెసర పునుకుల పులుసు చేస్తున్నాను. ముందుగా 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఒక 3 ఉల్లిపాయలు, పసుపు వేసుకోవాలి. 4 పచ్చిమిరపకాయలు, కరివేపాకు. ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకోవాలి. తర్వాత చింతపండు నానబెట్టుకోవాలి. మనకు పులుపు తగినంత. మూత తీసి చూసేద్దాం. కారం 2 టేబుల్ స్పూన్, మనం నానబెట్టుకున్న చింతపండు పులుపుని అందులో వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఉప్పు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్, తగినంత వేసుకోవాలి. చింతపండు పులుపు వేసిన తర్వాత ఒకసారి అటు ఇటు కలుపుకోండి ఫ్రెండ్స్. ఒక 10 నిమిషాలు మూత పెట్టుకోండి. పెసర పునుకులు ఫ్రెండ్స్. పులుసు మరిగిన తర్వాత మూత తీసి ఈ పెసర పునుకుల్ని పులుసులో వేసేసుకోవాలి. మూత పెట్టేసుకోండి. మూత తీసి చూడండి ఫ్రెండ్స్. కొత్తిమీర వేసుకోవాలి.